Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజేమో గురు పౌర్ణమి కదండి, అందుకని స్వీట్ చేస్తున్నా సేమియా. అలాగే పిల్లలకి ఇవి బాల్స్లా ఉంటాయి, మమ్మీ ఆ బాల్స్ అయ్యి బాల్స్ అయ్యి అంటారండి. అదే సగ్గుబియ్యం, సాబ్దానా అంటారు కదా, సగ్గుబియ్యం వేసి సేమియా పాయసం చేస్తాను. దానికోసం సేమియాలు, సగ్గుబియ్యం, అలాగే నెయ్యి, నెక్స్ట్ కొద్దిగా డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, జీడిపప్పు, కాజు, 3 యాలకులు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ముందుగా ఒక గిన్నె పెట్టుకుందాం. నెక్స్ట్ కొద్దిగా గీ వేసుకొని సేమియాలు ఫస్ట్ కాజు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి ఫస్ట్. ఇంక ఇదే ప్యాన్లో అన్నీ వన్ బై వన్ చేసేసుకోవచ్చు. బాదం అయితే వేయించిన అవసరం లేదు, కాజు కిస్మిస్ వేయించేసుకుందాం. అలాగే కిస్మిస్ కూడా వేయించేసుకుందాం. ఓకేనండి, అవి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, సేమియాలు కూడా వేసేసుకుందాం. అదే గిన్నెలో వేయించేసుకుంటే అయిపోద్ది కదా. ఇవి కూడా వేగాయి కదండి, వీటిని కూడా తీసేసుకుందాం. ఓకేనండి, ఇది కూడా తీసి ఒక ప్లేట్లోకి వంచేసుకుందాం. నెక్స్ట్ ఇదే గిన్నెలో వాటర్ పోసుకున్నాము కొద్దిగా, అంటే బాల్స్ ఉడకాలి కదా, అదే సగ్గుబియ్యం ఉడకాలి కదండి, అందుకని కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే సగ్గుబియ్యం ఉడకాలి బాగా. సో ఇంత వాటర్ సరిపోద్ది. అది కొంచెం ఎసరు ఇలా మరుగొచ్చేటప్పుడు మనం అప్పుడు ఈ సగ్గుబియ్యం అనేది వేసుకుందాం. బబుల్స్ వస్తున్నాయి కదా, అదే బుడగల్లాగా ఇప్పుడు వేసుకుందాం. వేసుకొని ఒక 15 మినిట్స్ వరకు బాయిల్ అవనిద్దామండి, అదే ఉడకనిద్దాం. అప్పుడు సేమియాలు వేసుకుందాం. ఓకేనండి, 10-15 నిమిషాలు బాల్స్ ఉడికించుకోవాలి, ఒక 10-15 నిమిషాలు. నెక్స్ట్ సేమియాలు వేసుకుందాం. సేమియాలు కూడా ఒక 5 మినిట్స్ కుక్ అవ్వాలండి, లేదంటే షుగర్ వేసేస్తే, పంచదార వేసేస్తే ఉడకవు. ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. తర్వాత అప్పుడు నెక్స్ట్ పంచదార వేద్దాం, పంచదార పాలు వేద్దాం. సేమియాలు ఉడికాయి కదండి, ఇది ఇప్పుడు కప్పు షుగర్ వేసుకుందాం, పంచదార, అలాగే పాలు కూడా ఒక కప్పు. అంటే పాలు ఎక్కువ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది కదా, ఒక 1.5 కప్పు వేసుకోండి మిల్క్, బాగుంటుంది.
సో షుగర్ అంటే పంచదార ఈ కప్పు ఫుల్గా వేసాను కదండి. కావాలనుకుంటే స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, సో అది అంత అయితే సరిపోద్ది. పంచదారతో తినకుండా బెల్లం అంటే ఇష్టపడతారు కదండి ఎక్కువ. బెల్లంతో కూడా సేమ్ సేమ్ ప్రాసెస్, పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకుంటే బెల్లం సేమియా కూడా రెడీ అయిపోద్ది. నేను అప్పుడప్పుడు అది ఇది రెండు కూడా చేస్తూ ఉంటానులేండి. ఒకసారి బెల్లం ఐటము, ఒకసారి షుగర్ ఐటమ్ కూడా చేస్తూ ఉంటాను. సో దీన్ని ఇంకొక 5-10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు యాలకుల పౌడర్ వేసుకుందామండి. ఆల్రెడీ నేను కొద్దిగా షుగర్ పౌడర్లో వేసాను, అంటే మిక్సీ చేసే ఇందాక కొద్దిగా మిక్సీ చేశానులేండి. యాలకుల పొడి వేసుకున్నాను. ఓకేనండి, స్వీట్ రెడీ అయిపోయింది. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, బాదం కూడా కట్ చేసి పెట్టుకున్నా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూసారా సేమియా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా విడివిడిగా ఉంటూ ఉంటే, లూజ్గా కొంచెం ఉంటే బాగుంటుంది కదండి. పిల్లలు లైక్ చేస్తారు, పెద్దవాళ్ళు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా. కూల్ కూల్గా వర్షం పడుతున్నప్పుడు కూడా ఎంజాయ్ చేయొచ్చు. కొంతమంది స్వీట్స్ ఇష్టపడతారు, కొంతమంది ఐస్ క్రీమ్స్ ఇష్టపడతారు రెయిన్ వచ్చేటప్పుడు, కొంతమంది హాట్ ఐటమ్ ఇష్టపడతారు. సో మీరేమి ఇష్టపడతారో నాకైతే తెలీదు. నేనైతే హాట్ ఐటమ్ ఇష్టపడతాను. అదేనండి, నేనైతే హాట్ ఇష్టపడతాను. మరి మీరు ఏమి ఇష్టపడతారో అదైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి, చూస్తాను. చూసాక మీకు ఏం రెసిపీస్ కావాలో కూడా అవి కూడా అందులో టైప్ చేసి పెట్టండి. నేను డెఫినెట్గా మీ రెసిపీస్ని కూడా నేను రెస్పాండ్ అయ్యి చేసి చూపిస్తానండి నాకు వచ్చినట్టుగానే. సో ఎనీవే ఫ్రెండ్స్, ఇగో రెడీ అయిపోయిందండి. గురు పౌర్ణమి స్పెషల్గా నేను ఈ సేమియా పాయసం చేశాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Next like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దామండి.